మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ जाने ना उन्होंने नाराज हो गए या तो दुर्घटना हो गया मैं अभी तक आओ ले और आपको इचिने तक या इचिने नोटिस గాంధీ మహాత్మ దగ్గర అమెరికొని నిశాలు వ్యక్తం చేస్తారు మీద کے <laughs> تھريس

అందరికీ నమస్కారం అండి మరి ఈ రోజు అందరూ వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు రైతన్నలు అందరూ శాంతియుతంగా ధర్నా చేయడం కోసం అందరు ఇక్కడికి వచ్చారు కానీ మాకు పోలీసుల సహకారం అంత అందగా అందట్లేదు మనందరికీ తెలుసు రైతన్న బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ అనేది అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అని మనం ఎంతో సగర్వంగా చెప్పుకుంటాము అలాంటి రైతన్నలకి ఈ రోజు పంట పండించుకోవడానికి ఎరువులు దొరకడం లేదు వాళ్ళకి ఏ విధమైన కనీస మద్దతు ధర దొరకడం లేదు ఇవన్నీ కూడా ప్రభుత్వ కనీస బాధ్యత వాళ్ళకి అందించడం అనేది మేము ముఖ్యంగా మరి పార్టీ తరఫున మరి జగనన్న గారు మన పోయినసారి జగనన్న గారు ప్రభుత్వంలో రైతులకు అన్ని అందించారు ఏదైనా పంట నష్టం జరిగితే ఇన్పుట్ సబ్సిడీ అందించారు సకాలంలో వాళ్ళకి కనీస మద్దతు ధర ప్రకటించారు వ్యవసాయంలో ఒక పండగలాగా చేసి చూపించారు ఎప్పుడు ఎరువుల కొరత అనేది ఎక్కడా లేదు మరి అలాంటిది ఈ రోజు రైతన్నలు ఎంతో మంది క్యూలో నిలబడి గంటలు గంటలు నిలబడిన కూడా మనకు కావాల్సిన ఎరువులు ఎక్కడా దొరకడం లేదు కాబట్టి మేము ప్రభుత్వాన్ని మరీ మరీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాము రైతన్నలకు అన్ని సకాలంలో అందించాలి ఉచిత ఇన్సూరెన్స్ కూడా సదుపాయాలు అవన్నీ కూడా అందించాలి ఆ పంటకు మా నా ఇన్పుట్ సబ్సిడీ అందించాలి ఇవన్నీ రైతన్నలకు అందించి వ్యవసాయాన్ని ఒక పండగ లాగా చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాము మనందరికీ తెలిసి ఇప్పుడు రైతులు పొలంలో చూస్తే యువత ఎవరు వ్యవసాయానికి చేయడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించడం లేదు ఎందుకంటే వ్యవసాయానికి ఎక్కడ సరిగా సరైన స్పందన లేదు ఇప్పుడు యువత వచ్చి వ్యవసాయం చేయాలంటే ఏ రకంగా చేసుకుంటారు ఈ పరిస్థితులన్నీ చూసి అందరు ఉద్యోగాలకు వెళ్ళిపోతే అన్నం పెట్టే వాళ్ళు ఎవరు ఉంటారు తర్వాత రాష్ట్రంలో అందరికీ ధరలు పెరిగిపోతాయి ఇది కూడా ఎఫెక్ట్ ఉంటుంది ఎందుకంటే ధరలు పెరిగిపోతే మనం ఎక్కడో వేరే దేశంలో నుంచి తెప్పించుకోవాల్సి వస్తుంది ఇక్కడ రైతన్నలు పండించలేకపోతే కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని అందరికీ సహకరించాలని మరి మరీ కోరుకుంటున్నాను మహిళలకు మోసం చేస్తే ఒక రకం విద్యార్థిని విద్యార్థులకు మోసం చేస్తే ఒక రకం నిరుద్యోగులకు మోసం చేస్తే ఒక రకం ఉద్యోగస్తులకు మోసం చేస్తే ఒక రకం చిట్ట చివరకు మనందరికీ భూవ పెట్టే రైతన్న విషయంలో కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం కులిపోయింది నాకు ఏమనాల నేను చెప్పిన ఎన్నికల కంటే ముందు చెప్పిన మాటలు కోటలు దాటినాయి పదహైదు నెలల కాలం జరిగింది రైతుల విషయంలో మీరు చేసిన మేలేందో ఒక్కటి చెప్పగలండి మేము రైతు భరోసా కేంద్రం రైతు భరోసా పథకం ద్వారా ప్రతి సంవత్సరం రైతులకు పంట పెట్టుకునే దానికి సహాయం చేస్తే పదమూడు వేల ఐదు రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు పోయిన సంవత్సరం ఎర్రగొట్టినారు ఈ సంవత్సరం ఏమన్నా ఇచ్చినారా ఐదు వేలు ఇచ్చినారు ఇప్పటికి ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పి పోయిన సంవత్సరం ఇరవై ఆరు వేలు ఎగరగొట్టి ఈ సంవత్సరం ఐదు వేలు ఇచ్చినారు పండించిన పంటకు మద్దతు ధర ఇచ్చినారా మామిడికాయలు రోడ్ల మీద బేసిరి నిమ్మకాయలు రోడ్ల మీద బేసిరి ఉల్లిగడ్డలు రోడ్ల మీద బేసిరి మిరపకాయలు రోడ్ల మీద బేసిరి పండించిన పంట మొత్తం తీసుకొచ్చి రోడ్ల మీద వేస్తూ ఉంటే మీకు రోజున్నా సిగ్గు లజ్జ అనిపించడం లేదా పండించిన పంటకు మద్దతు ధర రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఇచ్చినాడనే జ్ఞానం లేదా మద్దతు ధర ఇచ్చేదానికోసం కొనుగోలు కేంద్రాలు మీరు ఏర్పాటు చేసినారా చేయలే సబ్సిడీతో పనిముట్లు ఇచ్చినారా పరికరాలను వ్యవసాయ పనిముట్లను సంవత్సరం తూతూ మంత్రంగా ఒకరిగో ఇద్దరిగో ఇచ్చి ఈ సంవత్సరం పూర్తిగా ఎయిత్ వ్యవసాయ పనిముట్లు కూడా వీయలే ఇన్సూరెన్స్ చేసినారా రైతులకు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటకు నష్టం జరిగితే నష్టపోకుండా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి ఇన్సూరెన్స్ కట్టినాడు మీరు కట్టినారా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినారా రైతు భరోసా కేంద్రాల ద్వారా గ్రామీణ ప్రాంతంలో చివరి స్థాయి వరకు విత్తనాలు గాని ఎరువులు గాని మందులు గాని పురుగుల మందులు గాని మీరు అందించగలిగినారా నీరు ఇవ్వలేరు విద్యుత్ ఇవ్వలేరు ఎరువులు ఇవ్వలేరు మందులు ఇవ్వలేరు పురుగుల మందులు ఇవ్వలేరు పెట్టుబడి సాయం డబ్బు చేయలేరు వ్యవసాయ పనిముట్టని ఇవ్వలేరు పంట నష్టం జరిగితే ముప్పై దినాల్లో జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చినాడు మీరు అది ఇవ్వలేరు ఇన్సూరెన్స్ టైం చేసేదానికి మీరే డబ్బు కట్టాలంటే అదే కట్టలేరు ఏ ఒక్కటి చేయకుండా రైతులు గాలి కొదిలేసి చివరికి యూరియా కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నారు జంపు చేతుల్లో మీ తెలుగుదేశం పార్టీ సొసైటీల ద్వారా మీ ఇష్టాన్ని సారాలు అమ్ముకున్నారు కేంద్ర ప్రభుత్వం నూట ఐదు రూపాయలు ఇస్తారంటే మీరు పెట్టే ఇంటి చాలా తక్కువ పెట్టి రైతులు ఉన్నట్లు దుమ్ము కొట్టినారు ఒక్క యూరియా ఒక ఎకరాకు వరికి యూరియా పెట్టకపోతే కదా నాలుగైదు బస్తాలు తగ్గిపోతుంది ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో పెట్టుబడికి ఖర్చు ఎక్కువైతుంది దిగుబడి ద్వారా వచ్చే ఆదాయం తగ్గిపోతుంది ఆత్మహత్యలు ఆఖరి సావులు అప్పులు ఆత్మాభిమానం ఇవే మీరు రైతులకు మిగిలిచ్చింది వీటన్నిటి మీద రాజకీయ పక్షాలకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా కమ్యూనిస్ట్ అయినా మరొక పార్టీ అయినా మిమ్మల్ని ప్రశ్నిస్తే రైతుల పక్షాన మేము శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి సంబంధించిన వ్యవసాయ అధికారులకు రిప్రజెంటేషన్ ఇస్తామంటే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తారా ఎక్కడ పడితే అక్కడ ప్రజాప్రతినిధులందరినీ హౌస్ అరెస్టా నిర్బంధిస్తారా శాంతియుతంగా గాంధీ మార్గంలో మేము అధికారి దగ్గరికి పోయి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాము మాకు ఇది కావాలా రైతులకు యూరియా మీటర్లు కావాలా ఇబ్బందులు ఉండాయని చెప్పి మేము పోవడానికి పోతే పోలీసులు పెట్టి మమ్మల్ని నిర్బంధిస్తారా మా మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తారా అవునయ్యా వ్యవసాయం చేసే రైతు కాబట్టి అందుకు సింబాలిక్గా ఎద్దుల మండితోనే పోతాం మేము ట్రాక్టర్లతోనే పోతాం అవును దోహతి కట్టే పోతాం రుమాలు కట్టే పోతాం చర్నాకొల తీసుకునే పోతాం తప్ప ఇవి ఆహా మీరు ఎద్దులు తీసుకొని రాకూడదు ట్రాక్టర్లు ఉండకూడదు వ్యక్తికి రుమాలు చుట్టకూడదు చేతిలో సోలకాలం ఉండకూడదు మీరు ఏమి మాట్లాడకూడదు మీరు రాకూడదు ఏమి దుర్మార్గం బ్రిటిష్ గవర్నమెంట్లో బ్రిటిష్ ప్రభుత్వంలో గాంధీ మహాత్ముడు చేసిన ఉద్యమాలప్పుడు బ్రిటిషులు ఇట్లా ప్రవర్తించింటే గాంధీ మహాత్ముడు ఎన్నిక్కి వేయితే మనకి ఈ వాయువులు వచ్చి ఉండేదా ఈ పోలీసులు వద్దు ఆ దుస్తులు వేసుకుని ఉండే వాళ్ళ రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులై మంత్రులై ఎమ్మెల్యేలై కురుకుతాదురా గాంధీ మహాత్ముడు చేసిన ఉద్యమాల వల్లే స్వాతంత్రం వచ్చింది మనకు చూపించిన మార్గం గాంధీయ వాదం ఏదైనా మనకు అన్యాయం జరిగినప్పుడు మన హక్కులు సాధించుకునే దానికోసం శాంతిని ప్రేమిస్తూ నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వం ద్వారా తెలియజేయాలి వాటికి కూడా చంద్రబాబు నాయుడు మోకాలు అడ్డుతా అంటే పోలీసు బలగాన్ని పెట్టుకొని మనల్ని నిర్బంధించి నిరోధించే ప్రయత్నం చేస్తే ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమి పార్టీ ఏర్పడినప్పటి నుంచి జన బలముతో పరిపాలన చేయడంలే విజనరీతో పరిపాలన చేయడంలే ప్రజల మద్దతుతో పరిపాలన చేయడంలే వారు ఇచ్చిన వాగ్దానాలు అమలుపరిచే విధంగా ఆలోచనలతో పరిపాలన చేయడంలే కేవలం వాళ్ళ పరిపాలన పోలీస్ బలం పోలీస్ బలం చేతిలో పోలీసులు లాటి మరొక చేతిలో పెన్ను లాఠీ ఉపయోగించే వారికి మా మాలాంటి వాళ్ళు ఒక పెన్ను ఉపయోగించి మూడు నెలలు నాలుగు నెలలు జైళ్లలో నూకే ప్రయత్నం చేస్తున్నారు ఎన్నాళ్ళు ఇట్లా మీరు చట్టాన్ని ఉపయోగించి మా మీద ప్రయోగం చేసి థర్త్ యాక్ట్ అని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అని పోలీస్ సెక్షన్లు పెట్టి జైలలో పెట్టగలుగుతారు మీరు పొద్దుటూరులో నాలుగు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి ఒక సబ్జైలు ఉంది జైల్లో పెట్టేది అరవై మంది మీ నాలుగు పోలీస్ స్టేషన్లో ఉండేది ముప్పై మంది పోలీసు వాళ్ళు ఈడ్చి కొడితే రెండు వందల మంది పోలీసు వాళ్ళు మీరు లేరు కొద్దుటూరులో మూడు లక్షల మంది ప్రజలు ఉన్నారు మూడు లక్షల మంది ప్రజలు మీరు ఎక్కడి నుంచి జైల్లో పెట్టగలుగుతారు ఏ పోలీస్ స్టేషన్లో పెట్టగలుగుతారు పొరపాటు తిరుగుబాటు వస్తే ఈ పోలీసులు తట్టుకోగలుగుతారా ఆ పరిస్థితికి మీరు తీసుకుపోవడం న్యాయమేనా మీరు మొట్టమొదటి తెలుసుకోవాల్సింది చంద్రబాబు నాయుడు తెలుసుకోవాల్సింది పోలీసుల ద్వారా బలప్రయోగం చేయడం మానుకోవాలా ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది నేర్చుకోవాలా ప్రతిపక్షాలను గౌరవించి వారి నిరసన కార్యక్రమాలకు శాంతియుతంగా చేసుకుంటే అధికారాన్ని హక్కును కల్పించాలా వాక్ స్వాతంత్రానికి భావ ప్రకటనకు అనుకూలంగా ఈ ప్రభుత్వం ప్రవర్తించాలా రైతుల పక్షాన ఉద్యమాలు చేసే రాజకీయ పార్టీలతో సంప్రదింపులు జరపాలా రైతులకు కావలసిన ప్రయోజనాలను పరిరక్షించాలా రాబోయే భవిష్యత్ కాలంలో కూడా ఇంకా ఎంత దుర్మార్గానికైనా ఒడిగట్టాడో ప్రజల పక్షాన మేము పోరాటం చేసేటప్పుడు ఇంకా ఎంత నీచానికి ఒడిగట్టాడో ముందు ముందు ప్రజలకే అర్థమవుతుంది ఈరోజు ప్రతిరోజు అయితే మేము రైతుల పక్షాన శాంతియుతంగా నడుచుకుంటా మార్కెట్ యార్డ్ దగ్గరికి రావాలంటే బాలాయాల దగ్గర నిలబెట్టారు పోలీసులు నిలబెట్టి బలవంతం లాస్ట్ వాళ్ళకి ఎంత కర్కశం అంటే ఎద్దుల పండి మేము తోలాలంటే ఎద్దులు మగతాడు పట్టుకొని ఆ ఎద్దులను బలవంతంగా మొగతాడు పట్టుకొని ఉంచి అది కింద పడినట్టు చేసి నుంచి దాన్ని వేరు చేసే పరిస్థితి చేస్తున్నారు ఎంత అన్యాయం ఇది పశువులను కూడా గౌరవించేది లేదు మనుషులను గౌరవించేది లేదు ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది లేదు మీరు గౌరవించేది ఒకటే చంద్రబాబు నాయుడును చంద్రబాబు నాయుడు మాటను ఆయన ఏం చెప్తే అది చేయాలా నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి రైతుల నోట్లో మట్టి కొట్టిన ఏ మనిషి అయినా ఏ ప్రభుత్వమైనా సంకనాకిపోతాడు బాగా మతికి పెట్టుకోండి సర్వనాశనం అవుతాడు రైతులను ఇబ్బంది పెట్టి రైతులను నాశనం చేసిన ఏ పార్టీ అయినా నీ ఇష్టం పార్టీ కానీ భూమి మీద వాడు అవుతాడు ఈ రైతే లేకపోతే మనం లేవు ఈ రైతే లేకపోతే మన బ్రతికే మనుగడ కొనసాగించే పరిస్థితే ఉండదు రైతు సమస్య రైతులకే సమస్య అనుకుంటున్నారేమో కాదు రైతు సమస్య దేశ సమస్య రైతు సమస్య మనందరి సమస్య రైతు బాగుంటే మనం బాగుంటాం రైతు బాగా లేకుంటే మనం బాగుంటాం రైతు దగ్గర డబ్బు ఉంటే అందరి దగ్గర వ్యాపారస్తుల దగ్గర అందరి దగ్గర డబ్బు ఉంటుంది రైతుల దగ్గర డబ్బు లేకపోతే పంట సరిగా పండించలేకపోతే ఒక్క రూపాయి లెక్క ఉండదు ఇప్పుడు అర్థమైంది కదా పదహదు నెలలు అయింది రైతులు సక్రమంగా లేరు ఎవరి దగ్గర ఒక ఐదు వందల రూపాయలు లోటు చూపిస్తావా ఎవరి దగ్గర ఒక ఐదు లక్షల రూపాయలు లోటు లెక్క చూపిస్తావా లక్ష రూపాయలు అప్పు ఇప్పిస్తావా ఎవరి దగ్గరన్నా అడక తినే పరిస్థితి వచ్చింది అప్పులతో ఈ ఆంధ్రప్రదేశ్ నడుస్తూ ఉంది అప్పుడ ఆంధ్రప్రదేశ్ అయిపోయింది అన్నానికి అలవటించే రోజులు రాబోతా ఉన్నాయి వ్యాపారాలు పన్నెండైనా ఒంటి గంటైనా జరిపే పరిస్థితి బోనీ లాస్ట్ లాస్ట్కు చిక్కుండాలై కూటం ప్రభుత్వం చెనిక్కాయలు అమ్ముకుంటే ఒక అమ్మ చెప్తాను నిన్న కోర్టుల దగ్గర అంట చెనిక్కాయలు అమ్ముకుండే అమ్మ ఈ దూమ్ దగ్గర ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెరికాయలు అమ్ముకునే మాకు కూడా వ్యాపారం లేదు నాయన చెరికాయలు అమ్ముకుండే అమ్మ చెప్తాంది పొంగనాలు పోసుకునే అక్క చెప్తాంది పది రూపాయలు లెక్కలేదు ఇబ్బందులు పడతామని చెప్పి సిగ్గు మీరు ఏందో గొప్ప ప్రభుత్వము గొప్ప పార్టీ సంక్షేమాలు చేసినామని మీరు చెప్పుకుంటా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల యొక్క ప్రయోజనాలను పరిరక్షించడానికి మేము చేయబోయే ఉద్యమాలలో ఇది షాంపిల్ మాత్రమే ఇది నీసులు మాత్రమే రైల్ మాత్రమే ఒక రీల్ ఇంకా ఇరవై ఐదు రైళ్ళ సినిమా ఉంది ఇంకా చాలా కార్యక్రమాలకు ఆయన పిలిపిస్తాడు మేము రైతుల కోసమైతే మాత్రం మీరు ఎన్ని కేసులు సిద్ధంగా ఉంటాం ఎటువంటి క్రిమినల్ కేసులు పెట్టినా సిద్ధంగా ఉంటాం సత్య సిద్ధంగా ఉంటాం మేము దెబ్బలు తినేదానికైనా సిద్ధంగా ఉంటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు నాయకులు రైతు ప్రయోజనాల కోసం బలిదానానికైనా సిద్ధమే నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పిడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మోర్ వ్యాధి పరీక్ష వీడియో వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్